Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. Stock information and prices information కూడా తెలియజేస్తాను. అండ్ ప్రైజెస్ వచ్చేసి చాలా అంటే చాలా మంచిగా పెరిగింది అని చెప్పొచ్చు. సో క్వాలిటీలు అయితే లేవండి. క్వాలిటీ ఉండింటే కనుక ఇంకా మంచి ప్రైజెస్ వెళ్ళేది అని చెప్పొచ్చండి. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేటు రెండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు Kolar sorry sorry so Anantapuram tomato market stock తీసుకుంటే కనుక టోటల్ టమాటో స్టాక్ వచ్చేసి పదహారు వందల బాక్సులు అండి. సిక్స్టీన్ హండ్రెడ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. సో ఈరోజు ప్రైజెస్ తీసుకుంటే కనుక మూడు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్ అనేది పడిందండి. ఈ సూపర్ టాప్ అనేది ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి, ఎందుకంటే క్వాలిటీ అయినటువంటి టమోటాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి. సో ప్రతి ఒక్క లాటు కూడా ఈరోజు తీసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల పైన నడిచిందండి. క్వాలిటీలు లేనటువంటి వాటికి మాత్రమేనండి, గోళీలు, అన్సైజులు, సో ఇలాంటివన్నీ వాటికి వచ్చేసి నూట ఇరవై, నూట నలభై, నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, సో ఈ ప్రైజెస్ కూడా నడుస్తున్నాయని చెప్పొచ్చు. సో అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేది వచ్చేసి కొంచెం క్వాలిటీ లేనటువంటివి. Thank you.